గురువుగారు నమస్కారం. ఇప్పుడు జరుగుతుంది వైశాఖ మాసం కదండి. వైశాఖ మాసం పౌర్ణమి రోజున పితృదోషం ఉన్నవారికి ఏమైనా నివారణా చర్యలు ఉంటాయా? ఉంటే ఎలా చేయాలి? ఏం చేయాలి?
హిందూ మతంలో పౌర్ణమి రోజున చేసే స్నానం, దానం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. తిథుల్లో పౌర్ణమి తిథి కూడా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సంవత్సరం వైశాఖ మాసం పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండున జరుపుకుంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం పూర్వీకుల ఆశీర్వాదం పొందడానికి ఈ రోజున కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవచ్చు. ఎవరైనా సరే ఈ నివారణల చర్యలను చేయడం వలన మీ పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుందని, ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదని నమ్మకం.
అయితే ఈ దోష నివారణ పూజ ఎలా చేయాలి?
హిందూ మతంలో దక్షిణ దిశను పూర్వీకుల దిశగా పరిగణిస్తారు. అటువంటి పరిస్థితిలో పౌర్ణమి రోజున మీరు మీ పూర్వీకుల పేరుతో ఇంట్లో దక్షిణ దిశలో ఆవాల నూనెతో లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించవచ్చు. అలాగే మీరు మీ పూర్వీకులకు సంబంధించిన ఫోటోలను ఈ దిశలో పెట్టుకోవాలి. ఆ ఫోటోలకు దండవేసి ఫోటో ముందు అగరబత్తి, దీపం వెలిగించి ధూపం వంటివి వెయ్యాలి.
అయితే ఇలా చేస్తే ఖచ్చితంగా పితృదోషం నివారణ అవుతుందంటారా?
ఇలా చేయడం వలన కుటుంబంపై పూర్వీకుల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్ముతారు. వైశాఖ పూర్ణిమ రోజున సాయంత్రం స్నానం చేసి శుద్ధి చేసుకోండి. తర్వాత టెర్రస్ పైకి వెళ్లి దక్షిణ దిశలో మట్టి దీపం వెలిగించండి. అలాగే మీ పూర్వీకులను తలచుకుని వారిని ధ్యానించండి. తెలియక ఏమైనా తప్పులు చేస్తే క్షమించమని కోరుకోండి.
వీటితో పాటు ఇంకేమైనా పరిహారాలు ఉన్నాయా గురువుగారు?
హిందూ మత విశ్వాసాల ప్రకారం పూర్వీకులు రావి చెట్టులో నివసిస్తారు. అటువంటి పరిస్థితిలో వైశాఖ పూర్ణిమ రోజున మధ్యాహ్నం రావి చెట్టుకు నీళ్లు అర్పించి చెట్టు చుట్టూ ఏడుసార్లు ప్రదక్షిణ చేయండి. పరిక్రమ చేసిన తర్వాత చెట్టు ముందు ఆవాల నూనెతో దీపం వెలిగించండి. నల్ల నువ్వుల నూనెలో తమ ఛాయను చూసుకుని ఆ నూనెను రావి చెట్టు దగ్గరే వదిలేసి రావాలి. ఇలా చేయడం వల్ల పూర్వీకులు సంతోషించి తమ వారసులను ఆశీర్వదిస్తారు.
పితృదోషం నుండి విముక్తి పొందడానికి, పూర్వీకుల ఆశీస్సులు పొందడానికి ఏమైనా మంత్రజపం ఉంటుందంటారా?
అలాగే పూర్వీకుల ఆశీర్వాదం పొందడానికి ఈ రోజున ఈ మంత్రాలు జపిస్తే చాలా మంచిది. ఓం నమః శివాయ, ఓం శ్రీ పిత్రాయ నమః, ఓం శ్రీ పిత్రదేవాయ నమః, ఓం శ్రీ పితృభ్యః నమః, ఓం శ్రీ సర్వపితృదేవతాభ్యో నమో నమః, ఓం శ్రద్ధా స్వధా నమః. ఓం శ్రీ సర్వపిత్రదోష నివారణ కోసం క్లేశం హున్ హున్ సుఖశాంతిం దేహి ఫట్ స్వాహ. ఓం పితృదేవతాభ్యో నమః. ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణీ ధీమహి తన్నో పిత్రో ప్రచోదయాత్.